హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇప్పుడు మనం బొంబాయిలో జుహూ బీచ్లో ఉన్నామండి. చెప్పాను కదా, బస్ రోడ్ జుహూ బీచ్తో ఎండ్ అనమాట. అంతే, JUHU BEACH ఒకటి మీకు చూపిద్దామని ప్రత్యేకంగా ఈ వీడియో.
ఈ JUHU BEACH చాలా ఫేమస్ అనుకుంటానండి. ఇక్కడ ఫుడ్ కోర్ట్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇక్కడ జనాలు ఉన్నారండి, ఇంకా చాలామంది జనాలు ఉన్నారు. ఇక్కడ నేను ఏంటంటే నేను చూసినవి, నేను అబ్జర్వ్ చేసినవి మీతో పంచుకోవడానికే బొంబాయి వీడియోలన్నీ నేను మీకు రికార్డ్ చేసి చెప్తున్నాను అనమాట. ఇక్కడ చాలామంది జనాలండి బాబు. వాళ్ళు మరి ఎందుకు రష్గా ఉన్నారో నాకు తెలియదు. రోజు ఇలాగే ఉంటారో మనకు తెలియదు, కానీ చాలామంది జనాలు ఉన్నారు. మేము కాసేపు చూసేసి ఫుడ్ కోర్ట్లో ఫుడ్ రకరకాలు ఉన్నాయి, అంతా అబ్జర్వ్ చేసి కాసేపు నేను పానీపూరి ఒకటే తిన్నాను అనుకోండి. అదిగో ఫుడ్ కోర్ట్లో చూడండి, లోపలికి వెళ్తే ఇంకా చాలా బజార్ ఉంది, లోపలంతా ఫుడ్ కోర్టే. బొంబాయి ఫుడ్ అంతా చూడాలి, మనం తినాలి అనుకుంటే JUHU BEACH దగ్గరికి వెళ్ళిపోతే రకరకాల ఫుడ్ అంతా దొరుకుతుంది ఇక్కడ. ఇక్కడ షాపింగ్ కూడా ఉంది. కానీ ఇంకోటి నేను అబ్జర్వ్ చేసిందంటే ఇక్కడ చేపలు అమ్ముతున్నారండి, అద్దెకిస్తున్నారు. చేప వేసుకుని కూర్చుని మనం బీచ్లోకి వెళ్ళే వాళ్ళు బీచ్లో కూర్చోవచ్చు అలాగనమాట. ఇదిగో ఇక్కడ చేప వేసుకుని వీళ్ళు కూర్చుని ఒక పిల్లని కప్పెట్టేసి ఇసుకలోను, ఏమిటో వెర్రి వెర్రి విధాలు అంటారు చూడండి, అలాగా ఆ పిల్లని కప్పెట్టేసి అక్కడ వీళ్ళు ఆడుకుంటున్నారు దాంతో. ఏమన్నా అయితే ప్రాబ్లమే కదా, అంతే. ఇక్కడ చేపలు చూపిస్తున్నాను, ఆ చేపలు చూడండి. ఆ చేపల్ని తీసుకుని వాళ్ళగో ఆ చేప వేసుకుని హాయిగా కూర్చుని ఆడుకున్న వాళ్ళు ఆడుకుంటున్నారు, ఈ కప్పెట్టే వాళ్ళు కప్పెట్టుకుంటున్నారు, అంతే. అలా కప్పెట్టడం అంటే నాకు డేంజర్ అనిపించింది పీకల దాకా అలాగా. ఈ లైన్లోనే అమితాబ్ బచ్చన్ గారి ఇల్లు, వాళ్ళ ఇల్లు కూడా ఉన్నాయంట, కానీ మేము చూడలేదనుకోండి. అక్కడ కాసేపు కూర్చుని ఫుడ్ కోర్ట్లో ఫుడ్ తినేసి, నేను హెవీగా ఉంది ఫుడ్, అందుకోసం పానీపూరి టేస్ట్ చేశాను. కొంచెం తీపి ఎక్కువగా ఉంది కానండి ఇక్కడ పానీపూరి మాత్రం బాగుంది. ఫ్లేవర్లు మాత్రం ఏ ఫ్లేవర్ తాగినా కొంచెం తీపే వస్తుంది, కొంచెం మళ్ళాగా ఘాటుగా మాత్రం ఉండదు. ఇక్కడ ఫుడ్ ప్రియులు ఎవరైనా ఉంటే మాత్రం అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చండి. చాలా రకాల ఫుడ్ మాత్రం దొరుకుతుంది. మేము అక్కడ ఫుడ్ తినేసి కాసేపు బీచ్లో కూర్చుని ఫోటోలు అవి తీసేసుకుని ఫుడ్ కోర్ట్ కూడా కాసేపు చూడాలి కదా అని కాసేపు చూసేసాం. లోపలంతా క్లమ్జీగా ఉండడం వల్ల వీడియో తీయలేదు. మళ్ళీ బయటకు వచ్చేసి మా బస్సు దగ్గరికి వెళ్ళిపోదాం. మా బస్సు దగ్గరికి వెళ్ళిపోతే మళ్ళీ బస్సు ఎక్కించుకుని మన రూమ్ దగ్గర దింపేస్తాడు కదా అని మనం బస్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఎందుకంటే ఇది బస్సులోనే కదా ట్రావెలింగ్. ఇది ఒక్కటి బీచ్ ఒక్కటి మీకు విడిగా చూపిద్దాం, ఇంత పెద్దగా ఉంది కదా అని చెప్పేసి దీన్ని ఒకటి విడిగా తీసాను అనమాట.
ఓకేనా? ఇదిగోనండి మేము వెళ్ళిపోతున్నాం. వీళ్ళకి పీచు మిఠాయి అంటే ఇష్టం ఇద్దరికిను. ఇద్దరు అన్న చెల్లి పీచు మిఠాయి కొనుక్కుని తిన్నారనమాట. వీడియో తీయమంటే వీళ్ళిద్దరికీ వీడియో తీశాను. కొరుకు తింటున్నారు. ఒకటి ఒకటి కొనుక్కుని ఇద్దరు తిన్నారు. మేము అన్న చెల్లి మేమేం తినలేదు. మేము అవి తిన్నాం. నేను పానీపూరి తిన్నాను కదా, మా అన్నయ్య గారు పాపం ఏమీ తినలేదు. ఇద్దరం అక్కడ నుంచున్నాం. బస్సు వచ్చేసింది.
ఎంత వెలుతురుగా ఉందో ఇంకా చూడండి, బయట చాలా వెలుతురుగా ఉంది. ఇంకా చీకటి పడలేదు, 7 అవుతుంది. లైట్లు వేసేసారు కానీ చూడండి ఇంకా వెలుతురు ఉంది బాగా. బొంబాయి బొంబాయి అన్నమాట ఇది.
బీచ్ చూసుకుని మళ్ళీ ఆ బస్సులోనే మమ్మల్ని మా స్టేషన్ మా రూమ్కి దగ్గరలో ఉన్న ఒక ప్లేస్లో దింపేశాడండి. మేము రూమ్కి వెళ్ళిపోతాం అన్నమాట. అలాగా మమ్మల్ని దింపేశాడు బస్సు వాడు. ఎప్పుడైనా ఆ బస్సులు కావాలంటే మీరు అలా వెళ్ళొచ్చు అనమాట. ముందు దాంట్లో బస్ టూర్ దాంట్లో మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా పెట్టాను. ఇది బొంబాయి నైట్ అనమాట. అందుకోసం మీకు ఈ నైట్ వ్యూ చూపించాను. ఇది కూడా ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe. Thank you for watching. Bye.